ఈ స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో.
అప్పటికే ప్రతి ఇంటి గుమ్మం ఎదుట రక్తంతో నిండిన పాత్ర, ప్రతి ఇంటి తలుపు మీద ఓ స్త్రీ రేపురా అని రక్తంతో రాసిన వాక్యం, పచ్చి రక్తపు వాసన వెదజల్లుతుంటే ఆ పదాలు రాసి ఎంతోసేపు అవడం లేదు అనే గుర్తుగా ఓ స్త్రీ రేపురా అని రాసిన ప్రతి పదంలో నుంచి ఒక్కొక్క రక్తపు బొట్టు తలుపు మీద జారుతూ ఉంది. అప్పటి వరకు ఆ ఊరిని అతలాకుతలం చేస్తున్న ఆ హోరుగాలి కాస్త చుట్టూ ఆవరించిన నెత్తుటి వాసనకు ప్రశాంతంగా మారింది. ఒక్కసారిగా ఆగిపోయిన ఆ హోరుగాలి చప్పుడు నిశీధికి కూడా భయం కలిగించేంత నిశ్శబ్దంగా మారడంతో ఆ నిశ్శబ్దంలో స్పష్టంగా వినబడుతోంది ఆ తలుపు మీద రాసిన రక్తాన్ని నాకిన చప్పుడు. అప్పటి వరకు ఎర్రటి రక్తపు సిరాతో ఓ స్త్రీ రేపురా అని అలంకరించుకున్న తలుపులన్నీ ఆ రక్తం మాయం అవడంతో సాదాగా మారిపోయాయి. ప్రతి గుమ్మం ముందు ఉంచిన రక్తపు పాత్రలన్నీ ఖాళీగా నేలను చేరాయి. ఆ గజ్జల చప్పుడు కూడా నెమ్మదిగా తగ్గుముఖం పట్టిందని అందరూ ఊపిరి పీల్చుకునే లోపు ఒక్కసారిగా అమ్మా అన్న ఆర్తనాదం ఆ ఊరి ప్రజలందరినీ మరోసారి ఉలిక్కిపడేలా చేసింది. అప్పటికే గుడిలో దాక్కున్న వ్యక్తి వెన్నుముక తన చర్మాన్ని చీల్చుకుని రక్తం చిమ్ముతూ బయటకు వచ్చేయడంతో అతని నోట్లో నుంచి వచ్చిన అమ్మా అనే అరుపు పూర్తయ్యే లోపు అతని శ్వాసనాళాలు, కంఠం కూడా చీలిపోయి అతని గొంతు నుండి ఎముకలు బయటకొచ్చాయి. ఒక్కసారిగా అతను స్పృహలో ఉండగానే అతని శరీరం నుండి అతని పూర్తి వెన్నుపూస బయటకు రాగా వెన్నెముకకు ఉన్న పూసలన్నీ పూసలు పూసలుగా నేలకు చేరాయి. సరిగ్గా అదే సమయంలో ఆ ఊరిలోని ఒక ఇంట్లో పదమూడు సంవత్సరాల అమ్మాయి తన జుట్టును విరబూసుకుని పిచ్చిదానిలాగా కిటికీలో నుంచి బయటకు జరిగే కార్యాన్ని చూస్తూ నోట్లో నోట్లో ఏవో మంత్రాలు చదవడం మొదలుపెట్టింది. సరిగ్గా అదే సమయంలో ఆ ఊరికి కొద్ది దూరంలో ఉన్న ఓ సిటీలో many more happy returns of the day Abhimanyu అని తన కొలీగ్స్ అండ్ ఫ్రెండ్స్ గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు అభిమన్యు. గత రెండు రోజుల నుండి అన్యాయంగా బలుల పేరుతో బలవుతున్న మూగజీవాలను రక్షించే ఆపరేషన్ చేపట్టి సక్సెస్ఫుల్గా వాటిని కాపాడి జంతు సంరక్షణశాలలో అప్పచెప్పిన అభిమన్యు అప్పుడే జస్ట్ అలా రిలాక్స్ అయ్యాడు. కానీ అప్పుడు ఆ అరుపులాంటి వాళ్ల విషెస్కి ఉలిక్కిపడి లేచి అయోమయంగా చూసిన అతని ఎదురుగా ఒక కేక్ పెట్టి అతని చేతిలో నైఫ్ పెట్టి హ్యాపీ బర్త్డే టు అభిమన్యు అని పాట పాడడం మొదలుపెట్టారు. ఆ రోజు తన బర్త్డే అని అతను అప్పుడు రియలైజ్ అయ్యాడు. వెంటనే తన కొలీగ్స్కి ఫ్రెండ్స్కి చిరునవ్వుతో thank you అని విష్ చేస్తూ కేక్ కట్ చేశాడు. వాళ్ళందరూ కలిసి అభిమన్యుకి ఒక బుజ్జి క్యూట్ పప్పిని గిఫ్ట్గా ఇవ్వడంతో అభిమన్యు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. స్వతహాగా మనుషుల కన్నా జంతువులు ఎక్కువగా లవ్ చేసే అభిమన్యు బ్లూ క్రాస్లో మెంబర్, పైగా ఒక ఓన్ ఎన్జిఓ కూడా రన్ చేస్తున్నాడు. మనుషులకు ఏమైనా కానీ జంతువులకు మాత్రం ఏమైనా అయితే తట్టుకోలేని అతను ఒక కుగ్రామంలో బలిపేరిట బలవుతున్న మూగజీవాలను కాపాడటానికి రెండు రోజుల క్రితం సిటీని వదిలి వెళ్లి ఈ రోజే వచ్చాడు. బర్త్డే పార్టీ అంతా కంప్లీట్ అయిపోవడంతో తన కోసం తన ఇంట్లో వెయిట్ చేసే ఇంకొక జీవి కోసం వెంటనే కార్ కీస్ తీసుకుని నేరుగా తన ఫ్లాట్ వైపు వెళ్ళాడు. అప్పటికే అర్ధరాత్రి దాటిపోవడంతో ఆ నిశ్శబ్దంలో అంటూ మోగింది కాలింగ్ బెల్. అప్పటి వరకు బెడ్ మీద కూర్చుని భయం భయంగా మోకాళ్లలో తలపెట్టి చుట్టూ చూస్తున్న ఓ అమ్మాయి ఆ శబ్దానికి ఉలిక్కిపడి తన ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకుంటే ఒక్కసారిగా వంటగదిలో నుండి భళ్ళుమన్న శబ్దం వినిపించింది. ఏమిటా శబ్దం?